ఓకే అండి, ఒకసారి ఇక్కడ మనము ఇప్పుడు చెప్పుకున్నటువంటి విషయం అంటే సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు ఆదివారం మనకు ఎందుకు ప్రత్యేకమైనటువంటిది, విశేషమైనది అనేటువంటిది మనం ఇక్కడ ప్రాక్టికల్గా ఒకసారి చూద్దామండి. మనకి ఏదైనా విషయాన్ని ప్రాక్టికల్గా చెప్తేనే బాగుంటుంది. ఏదో అలా చెప్పారు, ఇలా చెప్పారు, అలా ఉంది అనేటువంటిది కాకుండా ప్రాక్టికల్గా చెప్తే మనకు చాలా చక్కగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను మీకు ఈ అంశం గురించి ప్రాక్టికల్గా వివరించాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటిది మనకు రాశి చక్రం అండి. ఈ రాశి చక్రం అనేటువంటిది మేషం నుంచి మీనం వరకు పన్నెండు రాశులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ప్రతి రాశి చక్రంలో మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఇలా విభజించడం జరిగిందనమాట. ఒక్కొక్క రాశి చక్రంలో మనకు మూడు నక్షత్రాలని, అంటే ఇక్కడ చూడండి, మేషము కనుక తీసుకున్నట్టయితే అశ్విని, భరణి, కృత్తిక అనేటువంటి మూడు నక్షత్రాలు కనబడుతున్నాయి. వృషభంలో కనుక చూసినట్టయితే కృత్తిక, రోహిణి, మృగశిర అనేటువంటి నక్షత్రాలు కనబడుతున్నాయి. ఈ విధంగా మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలని ఈ పన్నెండు రాశులకు విభజించడం జరిగింది. అంటే పన్నెండు తొమ్మిది నూట ఎనిమిది కదా. ఆ విధంగా మనకు ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాల చొప్పున మనకు ఒక రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. పన్నెండు తొమ్మిది నూట ఎనిమిది అని చెప్పేసి అందుకే చెప్పాను. సో ఆ విధంగా మనకు తొమ్మిది పాదాల చొప్పున ప్రతి రాశిలో విభజించడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్టయితే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత కృత్తికా నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు అయ్యాయండి. సో ఆ విధంగా ప్రతి రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. సో అయితే మనకి ఇక్కడ చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ చూడండి, మనకు మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి ఈ పన్నెండు రాశులలో మనకు మేషము, వృశ్చికం అనేటువంటిది ఈ వీటిని హౌజెస్ అని కూడా అంటారండి. ఈ హౌజెస్లో కనుక చూసినట్టయితే ఇవి కుజుడి యొక్క స్వక్షేత్రాలు అని చెప్పొచ్చు అనమాట, అంటే హౌజెస్ అంటాం. తర్వాత వృషభం, తులం అనేటువంటిది ఇది బుధుడి శుక్రుడి యొక్క హౌజెస్. మిథున కన్యలు అనేటువంటిది మనకు బుధుడి యొక్క హౌజెస్ అని చెప్తామన్నమాట. అంటే ఈ హౌజెస్ అనేటువంటిది దీంట్లో నక్షత్రాలు ఉన్నప్పుడు మనకు గోచారంలో అన్ని గ్రహాలు అంటే ఉన్నటువంటి తొమ్మిది గ్రహాలు ఇలా ట్రాన్సిట్లో తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇలా తిరిగేటప్పుడు దీన్ని గోచారం అని కూడా అంటాం. ఈ ప్రతి గ్రహము కూడా ఈ రాశిలో కొంతకాలం ఉండి మళ్ళీ పక్క రాశికి అనేటువంటి వెళ్ళడం జరుగుతుంది. సో అలా వెళ్తున్నప్పుడు రాశితో పాటు నక్షత్రాల మీద కూడా ప్రయాణం చేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ప్రతి గ్రహం అనేటువంటిది ఏ నక్షత్రాలలోకి వెళ్ళింది అనేటువంటిది కూడా మనకు తెలుసుకోవచ్చు. సో అయితే ఇక్కడ ఏంటి అంటే మనకు ఈ గ్రహాలు అనేటువంటిది ఏ ఎంతకాలం ఈ నక్షత్రాల మీదుగా వెళ్తాయి అనేటువంటిది కూడా కొంత ఖచ్చితమైనటువంటిది ఉంటుంది. సో ఆ విధంగా మనకు ఇప్పుడు మనం కేవలం రవి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి రవి ప్రస్తుతం సింహరాశిలో అంటే మేషం నుంచి ఇలా ప్రారంభమై సింహరాశిలోకి రావడం జరిగిందనమాట. సో అదేవిధంగా గురువు అనేటువంటిది ఇప్పుడు పునర్వసు నక్షత్రంలో మనకు ఆర్ధ నక్షత్రం సారీ ఆర్ధ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. సో అట్లా ఆ విధంగా గ్రహాలు అనేటువంటిది తిరుగుతూ ఉంటాయి. శని అనేటువంటిది మనకు ఇప్పుడు మీనంలో ఉన్నాడని తెలుసు. సో మనకేంటి అంటే మీనంలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదంలో సంచారం చేస్తున్నాడు, అలా అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటి మనం ప్రత్యేకంగా చెప్పుకునేటువంటిది ఏంటంటే ఈ రాశుల లోపట ఈ గ్రహాలు అనేటువంటిది వాళ్ళ యొక్క సొంత నక్షత్రాల మీదుగా ప్రయాణం చేసేటప్పుడు దాన్ని మనకు ఆ గ్రహాల యొక్క సెన్సిటివ్ జోన్స్ అని చెప్తాం అన్నమాట. సో ఇక్కడ మనకు మేషంలో రవికి కృతికా నక్షత్రం ఒకటో పాదం అనేటువంటిది ప్లస్ వృషభంలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అనేటువంటిది ఇవి సూర్యుని యొక్క సెన్సిటివ్ జోన్స్. అదేవిధంగా మనకు సింహరాశిలో ప్లస్ కన్యా రాశిలో కూడా ఇక్కడ సూర్యునికి సెన్సిటివ్ జోన్స్. తర్వాత ధనుస్సు మకరాలలో కూడా ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒకటి రెండు ఒకటో పాదం, ఇక్కడ రెండు మూడు నాలుగు పాదాలు అనేటువంటి సూర్యుని యొక్క సెన్సిటివ్ జోన్స్. ఈ ఎల్లో రంగులో ఉన్నటువంటి గురువు యొక్క సెన్సిటివ్ జోన్స్ అనమాట. అంటే ఈ విధంగా ప్రతి నక్షత్రంలో ప్రతి గ్రహానికి కూడా కొన్ని సెన్సిటివ్ జోన్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ సెన్సిటివ్ జోన్స్లోకి గ్రహాలు వచ్చినప్పుడు మనకి జాతకంలో ఎవరికైతే దశలు నడుస్తుంటాయో ఆ దశలను బట్టి దశ అంతర్దశ నాదులు అనేటువంటిది ఈ సెన్సిటివ్ జోన్స్ మీదకి వచ్చినప్పుడు ఆ ఫలితాలు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకేంటి అంటే ప్రస్తుతం మనకు ఈ సెన్సిటివ్ జోన్స్లో సూర్యుడు అనేటువంటిది పద్ పదమూడో తారీఖు ప్రవేశించి పద్నాలుగో తారీఖు ఆదివారం అనేటువంటిది చేరుకోవడం జరుగుతుంది. అయితే మనకు ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇలా అన్ని గ్రహాలకు సెన్సిటివ్ జోన్స్ ఉన్నప్పటికీ కూడా మనకి ఇక్కడ కేవలము ఒక రవి గురువులకు మాత్రమే ప్రత్యేక హోదా ఇవ్వడం జరిగింది అనమాట. ఎందుకు ప్రత్యేక హోదా అంటే దీన్ని పొజిషనల్ స్టేటస్ అని కూడా చెప్పొచ్చు. కేవలం ఒక రవి గురువులకు మాత్రమే ఇలాంటి పొజిషనల్ స్టేటస్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఎందుకు అంటే ఇది చూడండి, సింహం అనేటువంటిది సూర్యుని యొక్క స్వక్షేత్రము, హోన్ హౌస్ అని అని చెప్తాం అనమాట. స్వక్షేత్రము ఉత్తరా ఫల్గుని అనేటువంటిది ఒకటో పాదం అనేటువంటిది స్వనక్షత్రం. సో ఈ విధంగా స్వక్షేత్రము స్వనక్షత్రంలోకి రావడం అనేటువంటిది ఇది సొంత ఇల్లు, సొంత రాశి, సారీ సొంత రాశి ప్లస్ సొంత నక్షత్రం. ఇలా ఇది ఇట్లాంటి ఆపర్చునిటీ అంటే ఇట్లాంటి హోదా అనేటువంటిది మిగతా గ్రహాలకు లేదు. ఒక మళ్ళీ గురువు చూడండి, ఇక్కడ గురువుకు మీనం అనేటువంటిది సొంత హౌజ్, ఓన్ హౌజ్ ప్లస్ పూర్వభద్ర నక్షత్రం అనేటువంటిది నాలుగో పాదం అనేటువంటిది ఆయన స్వనక్షత్రం, అంటే స్వ స్వరాశి స్వనక్షత్రం అనేటువంటిది ఇక్కడ ఉంది, మిగతా గ్రహాలకు లేదు. ఇక్కడ కూడా గురువుకు పొజిషనల్ స్టాటస్ ఎప్పుడైతే గోచారంలో ఇక్కడికి వస్తాడో అక్కడ మనకు ఈయనకు పొజిషనల్ స్టాటస్ అనేటువంటిది ఒక ప్రత్యేక హోదా అనేటువంటిది ఏర్పడుతుంది అనమాట. ఇలా మిగతా గ్రహాలకు ఈ హోదా అనేటువంటిది లేదు. అయితే ఇక్కడ మనకు ఇక్కడ రవికి మనకు ప్రతి నెల ఒక రాశి చొప్పున ఇలా మారుతూ ఉంటాడని చెప్పాను కదా. చెప్పినప్పుడు ప్రతి పన్నెండు నెలల తర్వాత అంటే మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఇక్కడ ఉత్తర ఫల్గుని నక్షత్రంలోకి రావడం జరుగుతుంది. అంటే మనకు అంతవరకు ఈ మిగతా నక్షత్రాల మీదుగా ప్రయాణం చేస్తాడు. మళ్ళీ ఉత్తర ఫల్గుని నక్షత్రంలోకి రావడానికి పన్నెండు నెలలు పడుతుంది. అందువల్లనే మనకి ఇక్కడ ప్రత్యేకంగా మనకు అయితే ఇక్కడ ఏంటంటే పద్నాలుగో తారీఖు ఆదివారం అనేటువంటిది కలవడం అనేటువంటిది విశేషంగా.
మిగతా రోజులప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరము ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఆదివారం ఏర్పడవచ్చు. ఎందుకంటే అక్కడ ఉండేది కేవలం తక్కువ రోజులు, రెండు మూడు రోజులు మాత్రమే ఉంటాడు కాబట్టి ఆదివారం కలిస్తే కలవచ్చు, లేకపోతే లేదు. అందుకనే మనకి ఏంటంటే ప్రత్యేకమైందంటే ఈసారి ఆదివారంతో కలిసి రావడం అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇది అయితే గురువుకు చూడండి, ఇక్కడ ఈయన ప్రతి రాశిలో సంవత్సరం చొప్పున పన్నెండు రాశులలో కంప్లీట్ చేయడానికి అంటే ఇరవై నక్షత్రాలు కంప్లీట్ చేయడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుందన్నమాట. సో అందుకనే గురువు రవి కంటే గురువుకి ఎక్కువగా టైం అనేటువంటి తీసుకుంటాడు. కాబట్టి మీనరాశిలో సంచారం చేస్తున్నప్పుడు గురువు పూర్వభద్ర నక్షత్రంలో వచ్చినప్పుడు అతనికి పొజిషనల్ స్టాటస్ ఏర్పడితే అది ఒక పన్నెండు సంవత్సరాల తర్వాత ప్రత్యేకమైందని చెప్పడం అనమాట. ఇలాంటి అరుదుగా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనము ప్రత్యేకంగా విశేషణం అని చెప్తూ ఉంటాం. సో ఇదండి ఇక్కడ మీకు పొజిషనల్ స్టాటస్ అంటే ఏంటి, తర్వాత సెన్సిటివ్ జోన్స్ అంటే ఏంటి అనేటువంటిది, గ్రహాలకు సెన్సిటివ్ జోన్స్ ఎలా ఉంటాయి, పొజిషనల్ స్టాటస్ ఎలా ఏర్పడతాయి, రవి గురువులకు మాత్రమే పొజిషనల్ స్టాటస్ ఎందుకు ఉంది, మిగతా గ్రహాలకు ఎందుకు లేదనేటువంటిది వివరించడం జరిగింది. సో ప్రాక్టికల్గా వివరించాను కాబట్టి ఇలాంటి చక్కటి కలయిక అనేటువంటిది మనకు ఈ నెల పద్నాలుగో తారీఖు వస్తుంది. కాబట్టి మీరు ఈ విశేషాన్ని ఓకే గ్రహించి తప్పక ఉపయోగించుకోండి.